హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారండి? తప్పకుండా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకుని అసలు మర్చిపోవద్దు. రెగ్యులర్గా కాకుండా ఈరోజు ఒక మంచి టేస్టీ రెసిపీతో అయితే నేను మీ ముందుకైతే వచ్చేసానండి. ఈరోజు వ్లాగ్ అయితే ఏమీ షేర్ చేయటం లేదు. ఈ రెసిపీ అనేది మా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో ఇష్టంగా అయితే తినే రెసిపీ. అదేంటి అంటే చూస్తున్నారు కదా, ఆలుగడ్డలు కట్ చేస్తున్నాను. ఈరోజు అయితే ఆలుగడ్డ ఫ్రై అనేది షేర్ చేస్తున్నానండి. ఆలుగడ్డ ఫ్రై ఇందులో వెరైటీ ఏముంది అనుకోవచ్చు. ప్రతి ఇంటికి ఇంటికి టేస్ట్ అనేది మారుతూ ఉంటాయి, అలాగే రెసిపీ చేసుకునే ప్రాసెస్ అనేది మారుతూ ఉంటుంది కదండి. సో ఈ ఆలుగడ్డతో ఫ్రై అనేది నేను డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో చేస్తూ ఉంటాను. ఇది వన్ ఆఫ్ the style అండి. సో ఈ యొక్క రెసిపీ అనేది ఫటాఫట్ అంటూ ఒక 10 నిమిషాలు పావు గంటలో అయితే అయిపోతుంది. చాలా టేస్టీగా అయితే ఉంటుంది అండ్ సింపుల్గా కూడా అయిపోతుంది అనమాట. ఇక్కడైతే ఒక 4 ఆలుగడ్డలు కట్ చేసేసుకుని నీట్గా వాష్ చేసేసుకుని ఒక కొంచెం హాఫ్ గ్లాస్ దాకా వాటర్ అనేది వేసుకుని ఆఫ్టర్నూన్ లంచ్లోకి రైస్ అయి పెట్టానండి కుక్కర్లో. ఆ రైస్ పైన ఈ యొక్క ఆలుగడ్డ కట్ చేసిన ముక్కలు కూడా దీనిపైన పెట్టేసి కుక్కర్ పైన మూత పెట్టేసుకుని ఒక 2 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. మనకి కుక్కర్లో పెట్టేటప్పుడు ఆలుగడ్డలు అవన్నీ కూడా కొంచెం పెద్ద సైజ్ కట్ చేసుకుంటే సరిపోతుంది. చిన్న సైజ్ కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, బాయిల్ అయిపోయిన తర్వాత కొంచెం మనం ఫ్రై చేసేటప్పుడు కొంచెం స్మాష్ అయిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. నేను ఆలుగడ్డలు అవన్నీ కూడా కట్ చేసేటప్పుడు పైన ఈ యొక్క స్కిన్ అదంతా కూడా తీయలేదు కదండి, కొంచెం పెద్ద సైజ్ కట్ చేసి కుక్కర్లో పెట్టేశాను కదా. 2 విజిల్స్ రానిచ్చిన తర్వాత చక్కగా అయితే పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోయినాయండి. ఇంకా దీనిపైన స్కిన్ ఉండేదంతా కూడా తీసేస్తున్నాను. వేడివేడిగా అయితే ఉన్నాయి. సో అందు గురించి అని చెప్పి నెమ్మదిగా అయితే తీస్తున్నానండి. సో ఇక్కడైతే మీరు వేడిగా ఉన్నాయని చెప్పి టైం లేవనుకోండి, ఈ యొక్క ఆలుగడ్డ ముక్కల్ని డైరెక్ట్గా నార్మల్ వాటర్తో వాష్ చేసేసి చక్కగా మీరు కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. మీరు బాయిల్ చేసేటప్పుడు పెద్ద సైజుగా ముక్కలు అయితే కట్ చేసుకోండి. బాయిల్ చేసేసిన తర్వాత దానిపైన స్కిన్ తీస్తారు కదా, స్కిన్ తీసేసిన తర్వాత ముక్కలు అవన్నీ కూడా ఫ్రైకి మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో అయితే కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా అయితే మీరు ఫ్రై అదంతా కూడా చేసుకోవడానికి అయితే బాగుంటుందన్నమాట. ఈ యొక్క ఫ్రై అనేది మా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారండి. అలాగే సింపుల్గా అయిపోతుంది. మొత్తానికైతే ఆలుగడ్డ ముక్కలు అవన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద మూకుడు పెట్టుకున్నానండి. మూకుడు కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్ అనేది వేసుకున్నాను. ఈ యొక్క ఫ్రై రెసిపీకి మనకు ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఎంత ఆయిల్ వేసేస్తున్నా సరే మనకి అలాగా పీల్చేస్తూనే ఉంటుందన్నమాట. సో కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో వెల్లుల్లిపాయలు అనేది దంచి అయితే వేసానండి. దాని తర్వాత మినప్పప్పు, అలాగే ఆవాలు, శనగపప్పు, అలాగే కొంచెం జీలకర్ర, ఇక్కడైతే ఎండుమిరపకాయలు అనేది వేస్తున్నాను. ఇందులో అయితే పచ్చిమిరపకాయలు కావాలనేటప్పుడు పచ్చిమిరపకాయలు అన్నా సరే ఈ టైంలో వేసుకోవచ్చండి. బట్ నేను పచ్చిమిరపకాయలు అయితే వెయ్యను. ఇక్కడైతే ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకుని కొంచెం అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో అయితే ఇంగు అనేది వేసుకుంటానండి. ఇంగు వేసుకునేటప్పటికల్లా ఇలాంటి ఫ్రై రెసిపీస్కి, అందులో ఎస్పెషల్లీ పోపు వేసి ఫ్రై చేసుకునే రెసిపీస్కి ఒక మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. సో ఇంగు వేసుకున్నాను, మంచి స్మెల్ అయితే వస్తుంది. వెల్లుల్లిపాయలు దంచి వేసాం కదా, ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంది. ఇలా అన్నీ వేగిన తర్వాత మనం బాయిల్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్న ఈ యొక్క ఆలుగడ్డ ముక్కలు అవన్నీ కూడా వేసేసుకుని జాగ్రత్తగా అయితే గరిటె పెట్టుకుని బాగా తిప్పుకోవాలి. ఎక్కువ బరాబరా మనం తిప్పేసుకున్నాం అనుకోండి, ఈ పొటాటో ముక్కలు అవన్నీ కూడా మనకి స్మాష్ అయిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా అయితే టర్న్ చేసుకుంటూ ఉండాలి. అండ్ ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు అలాగే పసుపు అనేది వేసుకున్నాను. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే అట్ల కాడతో ఇలాగా మొత్తం అన్ని కార్నర్స్ నుంచి ఇలా అయితే తిప్పుతున్నానండి. ఈ యొక్క డిష్ అనేది మనకి రసంలోకి కాంబినేషన్ సైడ్ డిష్ కింద బాగుంటుంది, సాంబార్కి అలాగే పప్పులకి కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఖచ్చితంగా సింపుల్ recipe కాబట్టి మీ ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా ఒకసారి టేస్ట్ చేసి చూపించండి. చిన్నవాళ్ళైనా సరే ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు అందరూ కూడా ఇష్టంగా అయితే తినే recipe కాబట్టి ఖచ్చితంగా ఒకసారి అయితే చేసి చూపించండి. సో ఇంకా అంతేనండి. ఇంకా ఉప్పు పసుపు అయితే వేసేసి చక్కగా ఈ ఆలుగడ్డ ముక్కలు అవన్నీ కూడా స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ చక్కగా ఈ యొక్క గెరిటితో మంచిగా అయితే కలుపుకుంటూ ఉండాలి. మనం హై ఫ్లేమ్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ యొక్క ఆలు అదంతా కూడా మాడిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అలా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కూడా మనకి ఆలుగడ్డ ఫ్రై అనేది కొంచెం క్రిస్పీ కన్సిస్టెన్సీ అనేది రాదనమాట. సో అందు గురించి అని చెప్పి మీడియం ఫ్లేమ్ పెట్టుకుని దగ్గరే ఉండి ఫ్రై చేసుకుంటూ ఉంటే చాలా చాలా బాగుంటుంది. సో ఆల్మోస్ట్ అంతా కూడా మంచిగా ఆలుగడ్డ నుంచి క్రిస్పీ క్రిస్పీనెస్గా రెడీ అయిపోయింది ఫ్రై అదంతా కూడా. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇక్కడైతే కారపొడి అనేది జల్లాను. మీకు ఇష్టమైతే ఇడ్లీ కారపొడి అవన్నీ కూడా ఉంటాయి కదండి, ధనియాల పొడి అవన్నీ కూడా, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను ఇప్పుడైతే అవి ఏమీ యాడ్ చేయటం లేదు. జస్ట్ సింపుల్గా కారపొడి అనేది, అంటే పచ్చికారం ఉంటుంది కదా, పచ్చికారం అనేది వేసేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే ఈ recipe అనేది రెడీ అయిపోతుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇదే విధంగా నేను చామగడ్డ ఫ్రై కూడా చేస్తూ ఉంటానండి, సేమ్ ఇదే ప్రాసెస్. అలా కూడా అది కూడా ఒకసారి చేసుకుని మీరు ట్రై చేయండి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి మా పాపకి ఈ ఫ్రై కావాలి అంటే ఆ ఫ్రై అదంతా కూడా కలిపేసి అయితే ఇచ్చేసాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి, ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఇంకా నా నుంచి మీరు ఎటువంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో, అలాగే ఎటువంటి మంచి మంచి వంటలు చూడాలనుకుంటున్నారో నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thanks for watching friends, love you all, take care, bye.